అంటే నా చదువు అయిపోయిన తర్వాత ఇక మనకు ఏడ జాబులు వేయలే అనమాట. మనకు ముఖానికి ఎవడు ఇయ్యలే అని తెలిసి కూడా ఇక వీడికి వచ్చి పడదెంగినాం. ఇంటికి వచ్చి ఇంటికి గేర్ బాక్స్ ఇష్యూ ఉంటుంది మామ ఈ యువో టెక్ ప్లస్లో. మళ్ళీ ఇంకోటి వైబ్రేషన్లు గుద్దవాళ్ళు ఉంటాయి అన్నమాట. నువ్వు చాలా మంది అడిగేది ఏంటంటే, మామ నీ బండి ఎంత మైలేజ్ ఇస్తుంది, నువ్వు కొని ఇన్ని రోజులు అవుతుంది కదా, యాక్చువల్ మైలేజ్ చెప్పు, ఏ ఏ పనులల్లో ఎంతవరకు మైలేజ్ ఇస్తుంది అని అడుగుతారు. బండి తీసుకుంటే బెస్టా వేస్టా అనే ముచ్చట కూడా, మళ్ళీ ఎవరెవరు ఈ బండి తీసుకుంటే బెస్ట్ అనే ముచ్చట కూడా మనం మాట్లాడుకుందాం. ఏ హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మన మహీంద్రా యువో టెక్ ప్లస్ ఉన్నది చూసినావా 575. ఈ బండిని కొంటే మీకు ఏం ఉపయోగాలు ఉంటాయి, ఏం నష్టాలు ఉంటాయి, ఈ బండి ఎవరికి సూట్ అవుతుంది, ఎందుకు సూట్ అవుతుంది అని నేను ఒక మంచి క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ మొత్తం ఇస్తామావా. ఈ వీడియో అయితే పూర్తి ఎండ్ వరకు అయితే చూడరు. ఫస్ట్ అయితే ఈ బండి పట్టుకొని అయితే వెళ్ళిపోదాం మనం ఇంకో ప్లేస్కు. పోయిన తర్వాత నేను మీకు చెప్తా మంచిగా డీటెయిల్గా, సరేనా? ఇగో ఇదేమో మన బండి చూసినావా, కడిగి పక్క పెట్టి పడి దెంగినాం మంచిగా సీజన్లో అయితే. మామ మనం ముఖ్యంగా అయితే మన బండి గురించి ప్రోస్ కాన్స్ మాట్లాడుకునే ముందు ఈ బండి గురించి చిన్నగా మీకు బ్రీఫ్గా చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తా మామ. మన బండి అయితే 47 HP horse power కలిగి ఉంటుంది మామ. 2000 kgs of lifting capacity ఉంటుంది దీనికి మామ. ఇంకోటి గుర్తుపెట్టుకోరు, ఈ బండి 2000 RPM దగ్గర ఎక్కువ టార్క్ ప్రొడ్యూస్ చేస్తుంది మామ. గుద్ద వలగ తెంగుతుంది పని విషయంలో, ఏం సీబా తీసి పడదెంగ గురి దీన్ని. దీనికి మనం రోటవేటరు, కల్టివేటరు, ప్లవ్ ఇసొంటి అన్ని ఇంప్లిమెంట్స్ అన్ని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇంకోటి మంచిగా నేను చూపెడతా ఊర్రి. అంతకుముందు యువో బాండ్ ఎట్లుండే అంటే ఈ ముందడికేట బానట్లు వేసేది, కానీ ఇప్పుడు ఈ వెనక నుంచి బానట్లు వేస్తుంది అనమాట. ఇలా అడ్వాంటేజ్లు ఉంటాయి, డిసడ్వాంటేజ్లు ఉంటాయి. ఇలా ముందడికి వెళ్ళి వేసింది అనుకో, మన మంచిగా రేడియేటర్ గీడియేటర్ అంతా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వెనకకి వెళ్ళి వేస్తే ఏంటంటే ఈ ఫీజ్ బాక్స్ల దగ్గర కానీ ఇంజన్ ఏమైనా ప్రాబ్లం వస్తే కానీ మెకానిక్ ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. అందుకే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు తయారు చేసుకున్నారు, అర్థమైందా? రైతుకు అనుకూలంగా కాదు వాళ్ళు తయారు చేసింది మామ. మన బండికి అయితే ఆయిల్ బ్రేక్లు అయితే వస్తాయి మామ. ఈ ఆయిల్ బ్రేక్ల వల్ల బండికి నీకు లాంగ్ టర్మ్ ఎక్స్పీరియన్స్ మంచిగా ఉంటుంది, మళ్ళీ నీకు ఎక్కువ అలసట ఉండదు అనమాట. మళ్ళీ ఇంకోటి ఆయిల్ బ్రేక్లే కాదు, దీనికి పవర్ స్టీరింగ్ కూడా వస్తుంది అనమాట. ఈ పవర్ స్టీరింగ్ వల్ల కూడా నువ్వు బండి ఎంతసేపు నడిపినా కానీ నీకు ఈ స్టీరింగ్ విషయంలో నీకు ఎక్కువ అలసిపోయినట్టు కానీ, నీకు ఒక్కొక్కసారి కొంతమందికి నాన్ పవర్ నడిపినప్పుడు ఇట్లా చేయి పడితే చేతులు ఇరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. అసొంటి అన్నీ ఈ బండిలు ఉండే అన్నమాట. మళ్ళీ నాకు బాగా మేజర్ నచ్చిన పాయింట్ ఒకటే మా, ఇలా 6 సంవత్సరాల వారంటీ ఉంటుంది మా. మళ్ళీ ఈ బండిలో MS PTO కూడా ఉంటుంది. ఈ బండిలో మాత్రం ప్రోస్ కాన్స్ అయితే ఇప్పుడు నేను మీకు చెప్తా.
ఈ ప్రోస్ కాన్సే కాకుండా మీకు ఈ బండి గురించి డీటెయిల్గా ఫుల్ రివ్యూ ఇట్లా మీకు కావాలని అనుకుంటే కింద అయితే కామెంట్ చేయర్రి, నేను ఆ ఫుల్ రివ్యూ కూడా మీకు నేను చేస్తాను అనమాట. గుద్ద వలిపోవాడు బండి గురించి నా ఎక్స్పీరియన్స్తో మీకు నేను షేర్ చేస్తా, సరేనా? నా 5 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మీకు ఒక 10 నిమిషాలలో షేర్ చేసి పడదెంగుతా, ఇచ్చి పడదెంగచ్చు డైరెక్ట్. మామ మన బండి గురించి మీకు ఇంకోటి ఎప్పుడు మర్చిపోయినా మామ, గేర్ బాక్స్ గురించి. మామ మన బండికి 12 గేర్లు ముందుకుంటే 3 గేర్లు వెనకకుంటాయి మామ. ఇందులో మేజర్గా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయో ఇవాళ డిస్కస్ చేసుకుందాం మనం. అయితే మేజర్గా అంత పెద్ద ప్రాబ్లమ్స్ అంటే ఏమున్నాయి మామ, కానీ అది చిన్న ప్రాబ్లమ్స్ కూడా కాదు మీరు కన్సిడర్ చేయకపోవడానికి. గేర్ బాక్స్ ఇష్యూ ఉంటుంది మామ ఈ యువో టెక్ ప్లస్లో. మళ్ళీ ఇంకోటి వైబ్రేషన్లు గుద్దాలు ఉంటాయి అన్నమాట. ఈ బండిలో మేజర్గా నేనేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా, ఇంకా కొత్త కొనేటోళ్ళు ఉంటే ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, చాలామంది రైతులు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసారో కూడా మాట్లాడుకుందాం మామ. నాకైతే ట్రాక్టర్ ఫీల్డ్లో దాదాపు ఒక 5 నుంచి 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మామ. అంటే మహీంద్రా ట్రాక్టర్ ఫీల్డ్లో నేను చెప్పేది. మాకు జాండీర్ బండ్లు ఉన్నాయి అంతకుముందు, అప్పుడు మా నాన్న నడిపించాడు అన్నమాట. నేను ఫుల్ ఫ్లెడ్జ్గా ఈ ఫీల్డ్లోకి వచ్చి దాదాపు ఒక 4 to 5 years అయితే అంది. అంటే నా చదువు అయిపోయిన తర్వాత ఇక మనకు ఏడ జాబులు వేయలే అనమాట, మనకు ముఖానికి ఎవడు ఇయ్యలే అని తెలిసి కూడా ఇక వీడికి వచ్చి పడదెంగినాం. ఇంటికి వచ్చి ఇంటికన్నా వ్యవసాయం చేసుకుంటాను నాన్నతోటి. నేను ఈ బండి మహీంద్రాని ఎందుకు తీసుకున్నా కూడా చెప్తా నేను. మేము అంతకుముందు జాండీర్ వాడేదని నేను చాలాసార్లు చెప్పిన చాలా వీడియోలలో కూడా. ఆ బండి తీసుకోక ఇదే బండిని నేను ఎందుకు ప్రిఫర్ చేసినా కూడా చెప్తా మంచిగా. అంటే దీనిలోనే ఒక ప్రోసే కాదు కాన్స్ కూడా ఉంటాయి. అంటే ప్రోస్ కాన్స్ అంటే పెద్ద ముచ్చట ఏం లేదు మామ, లాభాలే కాదు నష్టాలు కూడా ఉంటాయి. ఏ ట్రాక్టరు అంత పర్ఫెక్ట్ ఉండదు అనమాట ఏ సెగ్మెంట్లో కూడా. అందుకని నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది, ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూడరు మామ. మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. రేపు పొద్దుగాల మీరు ఈ మహేంద్ర యువో టెక్ ప్లస్ను తీసుకుందాం అనుకున్నా కానీ, లేదంటవా లేకుంటే ట్రాక్టర్ల గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కానీ ఈ వీడియో మీకైతే ఒక కన్క్లూజన్ ఇచ్చేది లాస్ట్కు. ఈ బండి తీసుకుంటే బెస్టా వేస్టా అనే ముచ్చట కూడా, మళ్ళీ ఎవరెవరు ఈ బండి తీసుకుంటే బెస్ట్ అనే ముచ్చట కూడా మనం మాట్లాడుకుందాం, సరేనా? నేనైతే ఈ బండి తీసుకొని 1 year అవుతుంది మామ. దీంట్లో నాకు మేజర్గా వచ్చిన ప్రాబ్లమ్స్ అంటే ఇప్పటి వరకు ఏం రాలేదు. కానీ ఫ్యూచర్లో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో ఇందులో చెప్తాను నాకున్న ఎక్స్పీరియన్స్ పరంగా. నేనేం అంత పండిపోయాం లేను మామ, నాకు తెలిసినే మీతో షేర్ చేసుకుంటా అంతే మామ. నాకు ఈ బండిలా మెయిన్ నాకు నచ్చని విషయం ఒకటే మామ, ఏం చెప్తుంటారా మంచిగా వినుర్రి, లాస్ట్ వరకే చూడుర్రి. నేను ఇది స్టార్ట్ చేసే ముందు లోపలనైతే మీరైతే ఈ వీడియోకి అయితే లైక్ చేయర్రి, ఈ వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడుర్రి. మీరు ఎండింగ్ వరకు చూస్తేనే ఈ వీడియో నేను ఎందుకు చేసినారా బాయ్ ఏందనేది మీకు మంచిగా అర్థమవుతుంది అనమాట. మామ నాకు ఈ బండిలా మేజర్గా నచ్చంది ఒక పార్ట్ ఏంటంటే గేర్ బాక్స్ ఇష్యూ మామ. ఈ గేర్ బాక్స్ ఇష్యూ ఎట్లుంటుంది అంటే లవడా నీకు ఫస్ట్ గేర్లా ఏమనిపించేది, టాప్ గేర్లో ఏమనిపించేది, కానీ సెకండ్ గేర్ నుంచి థర్డ్ గేర్కి షిఫ్ట్ కాగానా, లేకుంటే ఫస్ట్ గేర్ నుంచి సెకండ్ గేర్కి షిఫ్ట్ కాగానా డైరెక్ట్ గేర్ బాక్స్ మొత్తుకుంటా అనమాట, కర్ర కర్ర అని. మనోళ్ళు అనొచ్చు కావున డైరెక్ట్ నువ్వు క్లచ్ ఫుల్గా తొక్కి గేర్ ఏరా నీకు సెట్ అవుతుంది అంటారు, కానీ అట్లా సెట్ కాదు మామ. నువ్వు ఎంత దొక్కి పడదెంగినా కానీ కొన్ని కొన్ని సమయాలల్లో నీకు గేరు క్రష్ చేసినట్టు సౌండ్ వస్తుంది, అంటే గేర్ రుబ్బినట్టు సౌండ్ వస్తుంది, లోపల లోపల కర్ర కర్ర అని మొత్తుకుంటుంది. మీరు ఒకవేళ మహేంద్ర బండి మీరు వాడుతుంటే మీరు కూడా గమనించి ఉంటారు ఈ బండిలో యువో టెక్ ప్లస్లో, వేరే మోడల్లో ఉన్నది కావచ్చు, కానీ నేను ఓన్లీ యువో టెక్ ప్లస్ గురించే మాట్లాడుతాను కాబట్టి దీని గురించే చెప్తానా. నీకు దీని గురించి ఏంటంటే మామ, ఈ గేర్ బాక్స్ ఎందుకు క్రష్ చేస్తుందో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏం చెప్తుంటారా, ఈ కొత్తగా అంత స్మూత్గా ఉండయి. ఈ కొత్తగా ఉన్నప్పుడు ఈ బండ్లు వాడుతుంటే వాడుతుంటే కొంచెం గేర్ బాక్స్ కూడా స్మూత్ అయిపోతూ ఉంటుంది, సరేనా. ఇందులో ఒక మేజర్ ఇష్యూ, ఇది నేను మొత్తం సార్ట్ అవుతా అని చెప్తలేను మామ, సార్ట్ కావచ్చు కాకపోవచ్చు, గంతే నేను చెప్పేది. మహీంద్రా యువో టెక్ ప్లస్లో రెండో మేజర్ పాయింట్ నాకు నచ్చని దాని గురించి మాట్లాడదామంటే హైడ్రాలిక్ ప్రాబ్లం మామ. ఈ హైడ్రాలిక్ ప్రాబ్లం నీకు బండి ఉన్న కొత్తలో నీకు ఏర్పడకపోవచ్చు, కానీ దీర్ఘకాలంగా అంటే నువ్వు ఎట్లా యూజ్ చేస్తా అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చెప్తానా, నీకు మినిమం ఒక 4 to 5 years తర్వాత నీకు ఈ ప్రాబ్లమ్స్ బయట పడతాయా బయట పడయా నువ్వే చూస్తావు బరబ్బరి. నేను చెప్పేది కాదు, నేను ఇప్పుడు చెప్తే ఎట్లుంటాయంటే మీకు అరే భయ్ ఏదో కెమెరా ముందర కుక్కలే కొరుతాంటారు అనుకుంటారు, కానీ అది కాదు మామ. నీకు బరబ్బరి చెప్తాను, 4 నుంచి 5 సంవత్సరాల వరకు ఈ బండిని ఇట్లా నువ్వు యూజ్ చేస్తే నీకు ఒక్కొక్క ప్రాబ్లం అనేది బయట పడతా ఉంటుంది. ఈ బండి అనే కాదు మామ, ప్రతి ఒక్క కంపెనీ ఒక్కొక్క స్పెసిఫైడ్ ప్రాబ్లం ఉంటుంది. నేను ఈ బండ్ల ప్రాబ్లం ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నువ్వు చాలా రోజులకి ఇట్లా ఈ బండిని వాడినావు అనుకో, ఇందులో ఆయిల్ సీల్ అనేది లీక్ అయ్యి బయటికి కొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది హైడ్రాలిక్ తరపున కూడా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నువ్వు హెవీ లోడ్కి ఇట్లా ఎత్తావు కదా మామ, లైక్ హెవీ రోటవేటర్ కానీ లేకుంటే హెవీగా ట్రాలీ వర్క్ చేసేటోళ్ళకు నేను చెప్పేది, అంటే నువ్వు పట్టిలే పట్టి దిగబట్ల కొట్టేటోళ్ళకి కానీ నేను చెప్పేది ఏంటంటే, కొన్ని రోజులు అయిన తర్వాత నువ్వు కొత్తలో నీకు లావుడ కూడా ప్రాబ్లం ఉంటుంది, కానీ కొన్ని రోజులు అయిన తర్వాత హైడ్రాలిక్ స్లో అవ్వడం కానీ లేకుంటే హైడ్రాలిక్ జర్కచ్చుడు కానీ ఇగో ఇగో ఈ ఇసొంటి లంజ పంచాయతీలు పెడతాయి అన్నమాట. బేలర్కు అంత పెద్ద ఏం కాదులే, కానీ rotavator, cultivator, plough work heavy నేను చెప్పేది. ఈ వాడితే మీ బండి హైడ్రాలిక్ బర్రబ్బర స్లో అవుతుంది. మీరు రాసి పెట్టుకోరు నేను చెప్పిన మాట, నాకున్న ఎక్స్పీరియన్స్ మీకు నేను షేర్ చేస్తాను. ఎవడు నమ్మినా నమ్మకపోయినా ఈ సత్యవంతుడని నిజం అంతే. ఇక అర్థమవుతుందా నీకు? బండి స్టార్ట్ చేసిన కాంచాలి బండిలో గుద్దాల వైబ్రేషన్ ఉంటుంది, అది ఎందుకు వస్తుందో కూడా నేను చెప్తా. కానీ వైబ్రేషన్ నీకు ఒక గంట 2 గంటలు వస్తే నీకు పెద్దగా ఏమనిపించేది, కానీ నువ్వు పొద్దున రోటవేటర్ కొట్టబోతావు మా, పొద్దుగాల 8 గంటలో దెంగెత్తావు ఇంట్లోకి వెళ్ళి సపోజ్ అనుకుందాం, సాయంత్రం 5 దాకా నువ్వు కొడతా అంటే ఈ స్టీరింగ్ దగ్గర కానీ ఇగో ఈ ఫుట్ రెస్ట్ దగ్గర కానీ ఈ గేర్ దండ దగ్గర కానీ నీకు వైబ్రేషన్లు గుద్ద వాళ్ళు వస్తాయి అన్నమాట. ఈ సైలెన్సర్ ఎట్లా ఊగుతుంది తెలుసా, లంజ్ ఊగినట్టు ఊగుతుంది అటు ఇటు. దీనివల్ల నీకు సీటు ఊగుతుంది, ప్రతి ఒక్కటి నీకు బండి గుద్ద వాళ్ళ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇవన్నీ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు నీకేమవుతుంది, డ్రైవర్ అంటోనికి అలా ఉత్తగానే అలసి పీకుతాడు డైరెక్ట్గా నువ్వు నడుపుతా అంటే. ఇది నేను పర్సనల్గా ఫేస్ చేసిన ప్రాబ్లం ఇది. నేను మా డ్రైవర్ వాళ్ళు కూడా నాకు చాలాసార్లు చెప్పారు మామ గుద్దవాళ్ళుగా బండి ఊగుతుంది అనే ముచ్చట. మళ్ళీ నేను పర్సనల్గా ఫేస్ చేసింది కూడా ఇదే, బాగా వైబ్రేషన్స్ ఉంటాయి. ఇట్లా ఉండుడు వల్ల నీకు ఏడికాడికి ఊగిపోతాయి ఎట్లా అట్లా, ఈ మడగర్లంతా గట్టిగా ఉండయి, దీని బిల్డ్ క్వాలిటీ ఇష్యూ కరెక్ట్ ఉండదు మామ, వైబ్రేషన్లు ఇచ్చి పడేస్తుంది. ఈ వైబ్రేషన్లు ఏబట్టి డ్రైవర్ అంటూ అలసిపోతాడు నడుపుతా నడుపుతా అంటే. దీనిలో ఇది పెద్ద మేజర్ కాన్ అనమాట దీనికి తెలుసా ఇష్యూ. ఇంకొకటి కూడా చెప్తా మామ, ఈ వైబ్రేషన్లు ఎందుకు వస్తానో చెప్తా, దీన్ని ఎట్లా తగ్గించుకోవచ్చు అనే ముచ్చట కూడా చెప్తా.
ఈ వైబ్రేషన్లు మెయిన్ ఎందుకు వస్తాయి అంటే ఈ Mahindra Yuvo Tech Plus 4 wheel డ్రైవ్లో హైలెగ్ టైర్లు ఇచ్చారు. మీరు చూసిరా, ప్యాడీ స్పెషల్ టైర్లు అంటారు వీటిని, అపోలో నుంచి వచ్చిన టైర్లు అన్నమాట ఇవి, మడ్ స్పెషల్ టైర్లు. ఇవి ఏంటంటే ఒక గ్రిప్పు దూరం ఉండడు వల్ల నీకు బండి అటు ఇటు ఊగినట్టు కానీ షేక్ అవుట్ కానీ బాగా జరుగుతుంది. ఇప్పుడు నార్మల్ టైర్లతో పోల్చుకుంటే ఈ టైర్లకు ఇంకెక్కువ వైబ్రేషన్స్ ఉంటాయి. నీకు నేను నార్మల్ టైర్లకు వైబ్రేషన్స్ ఉండదని నేను చెప్తలేను, దాన్ని కూడా గుద్దాల వైబ్రేషన్స్ ఉంటాయి. కానీ దాంతో పోల్చుకుంటే ఇంకా దీనికి వచ్చే వరకు ఇంకా ఘోరంగా వైబ్రేషన్లు వస్తా ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం వైబ్రేషన్స్ తగ్గించే మార్గాలు కూడా ఉంటాయి. ఏంటంటే ఈ టైర్ తీసి పడదేంకి నార్మల్ టైర్లు వేయాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇగో ఈ మడగర్లను చూసినావా, ఈ మడగర్లలో ఒక బెండ్ పైప్ కొట్టించి పడదెంగాలి. మీరు నా పాత వీడియోలలో చూసారు కదా, అట్లా కాదంటావా నేను ఈ స్క్రీన్ మీద కూడా మీకు ఇచ్చేస్తా ఎట్లా పైపు కొట్టేయాలనే ముచ్చట కూడా. ఆ పైపు కొట్టితే మీకు ప్రాబ్లం మొత్తం సాల్వ్ అవుతుందని నేను చెప్తలేను మామ, కొంతవరకు అయితే తగ్గుతుంది అంతే. నన్ను చాలా మంది అడిగేది ఏంటంటే మామ నీ బండి ఎంత మైలేజ్ ఇస్తుంది, నువ్వు కొని ఇన్ని రోజులు అవుతుంది కదా, యాక్చువల్ మైలేజ్ చెప్పు, ఏ ఏ పనులల్లో ఎంతవరకు మైలేజ్ ఇస్తుంది అని అడుగుతారు. మామ నీకు బండి అంటావా, నీకు మైలేజ్ కింగ్ మామ మహీంద్రా అనేది. కానీ ఒక రెండు ఫ్యాక్టర్స్ మీరు ముందే కనుక్కోండి. మైలేజ్ ఎట్లా డివైడ్ చేయాలంటే లైట్ వెయిట్ వర్క్ ఉంటుంది, హెవీ వెయిట్ వర్క్ ఉంటుంది. మీరు బండి లైట్ వెయిట్గా నడిపిస్తా దిగవట్ల కాదు, సరే దీనికి నేను రోటోవేటర్ వేసి కొడతాను మా, ఇప్పుడు దీన్ని నేను రోటోవేటర్ వేసినప్పుడు హెవీ కాదు, బండి ఏం దిగబడతలేదు, మంచిగానే పోతుంది అన్నప్పుడు నీకు మైలేజ్ మినిమం తక్కువనే తాగుతుంది మామ. నీకు హెవీ వెయిట్లల్లో బీభత్సంగా తాగుతుంది. నీకు ఈ తక్కువ దిగబడే దాంట్లో నాకు 4 నుంచి 5 తాగితే, ఈ ఎక్కువ దిగబడే దాంట్లో 6 నుంచి 7 కూడా తాగుతుంది ఒక్కొక్కసారి. మళ్ళీ కొంతమంది అంటారు కావచ్చు, మామ నీ బండి రెండు సర్వీసింగ్లు అయింది కదా, పోతంటే పోతంటే తగ్గుతుంది కావచ్చు అంటారు. కానీ తగ్గుతుంది మామ, నేను తగ్గదంటలేను. కానీ ఏంటంటే నీకు ఎంతైనా కానీ దీని కెపాసిటీ మించి తాగుతుంది మైలేజ్, అది హెవీ వర్క్లో నేను చెప్పేది. మళ్ళా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నాకు పీటీఓలో, ఇప్పుడు ఎవరు చెప్పలే మీకు పీటీఓలో ప్రాబ్లం ఏందనేది, కానీ నేను చెప్తానా గుర్తుపెట్టుకోరు ఇది. ఇవన్నీ నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ నేను చెప్పేటి మామ. ఫస్ట్ పీటీఓ లివర్ ఉంటుంది చూసినా మామ, ఇది గుద్దాలుగా స్టిఫ్ ఉంటుంది. నువ్వు ఇట్లా గట్టిగా ఇగో ఇట్లా నీ బలం ఉన్నంత అంటేనే ఇట్లా పడతాయి అనమాట. ఇది కూడా నాకు ఒక మేజర్ డ్రాబ్యాక్ అనిపించింది. నువ్వు సరే నా వరకు నా హ్యాండ్ పవర్ ఉన్నది కాబట్టి నేను అంటానా, ఓ చిన్న చిన్న పోరాలు నడుపుతారు ఈ రోజుల ట్రాక్టర్లు అంటే, చిన్న చిన్న పోరాలనే కాదు, కొంచెం బక్క ఉన్నోనికి ఇట్లా ఈ లివర్ను ఇట్లా ముందటికి ఇట్లా అననీకి కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. ఇది కూడా ఒక మేజర్ కాన్గా అంటే మేజర్ ఇష్యూగా నేను తీసుకుంటానా. మళ్ళీ ఇంకోటి, నువ్వు బండి పీటీఓ వేసి నడిపినప్పుడు అప్పుడప్పుడు ఒకేషనల్గా, ఎప్పటికైతే అని చెప్తలేను, అప్పుడప్పుడు లైట్లు డిమ్ అవుడు కానీ, లేక ఇండికేటర్లు చక్కగా రాకపోవడం కానీ, ఓ ఇసొంటి కూడా నాకు కొన్ని కొన్నిసార్లు నేను ఫేస్ చేసినాను. చాలా మంది రైతుల దగ్గరికి వెళ్ళి నేను తెలుసుకున్న ముచ్చట ఏంటంటే, అంటే నేను కూడా కొన్ని కొన్ని ఫేస్ చేసినవి ఉన్నాయి. షోరూమ్లలో కరెక్ట్గా స్పేర్ పార్ట్స్ అవైలబిలిటీ ఉండే అనమాట. అంటే మేజర్ షోరూమ్లలో కాదు, నీకు సిటీలల్లో ఎక్కడ దాన్నే దొరుకుతాయి. కానీ ఇప్పుడు మాది పల్లెటూరు మామ, ఇప్పుడు నా శివారం నా ఊరు, నేను ఇక్కడికి వెళ్ళి ఎవని పేరు చెప్పినా ఎవరికో కోపం. సరే, నా ఊరిలో ఒక షోరూమ్ ఉన్నది, ఇటువంటి కాడ ఏంటంటే స్పేర్ పార్ట్స్ సరిగ్గా అందుబాటులో ఉండే వీళ్ళకు. నువ్వేమన్నా ఆర్డర్ ఇస్తేనే వాళ్ళు ముందు తెప్పించి పెడతారు. ఇది ఒక కాన్గా నాకు అనిపించింది మేజర్గా. మళ్ళీ హై కాస్ట్ ఉంటాయి బండ్లు కూడా. ఎక్కడ తెలుసా, నువ్వు మేజర్ సిటీలలో తీసుకుంటే నీకు బండ్ల రేట్లు మంచిగానే ఉంటాయి, కానీ నువ్వు గీసే ఉత్తబుకు ఊర్లలో తీసుకుంటే ఏంటంటే నీకు వాడొక రేటు ఎప్పుడు మనం బయటకు పోతే ఇంకో రేటు ఉంటుంది అనమాట. దాదాపు 80 నుంచి 90 వేలు ఎక్కువ వేరియేషన్ దొరుకుతుంది నీకు తెలుసా. ఇది కూడా నాకు ఒక మేజర్ కాన్ అనిపించింది ఇటువంటి. మామ ఇంతసేపు మన బండిలో మనకు నచ్చని విషయాలు మాట్లాడుకున్నాం కదా, మనకు నచ్చిన విషయాలు కూడా మాట్లాడుకుందాం అన్నమాట. మంచిగా నుర్రి, నచ్చని ఎవడైనా మంచిగానే ఉంటాడు, నచ్చినవి కూడా కొంచెం వింటే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. అరే భయ్ నేను తీసుకున్నందుకు నా బండి నాట్లో కూడా నచ్చినవి ఉన్నట్టు ఉంటుంది. వచ్చు నీకు హెవీ లోడ్లను కూడా లాగుతుంది. మళ్ళీ ఇంకోటి నాకు ఈ బండిలో నచ్చిన విషయం ఏంటంటే ఇది మెటల్ బాడీతో వస్తుంది మొత్తం. ఇగో ఇది ఫైబర్ లౌడ ఇవన్నీ కాదు, ఇది మెటల్ చూసిర్రా. ఈ మెటల్ బాడీ ఏబట్టి నీకు ఏంటంటే బండి నీకు అంత తొందరగా ఖరాబ్ కాదనమాట. మా అంటే రస్ట్ వస్తుంది, ఆ రస్ట్ రాకుండా మనం పెయింటింగ్ వేసుకోవచ్చు, పెద్ద పెద్ద ముచ్చట్లు కూడా వేసుకోవచ్చు. నేను గసన్ గురించి మాట్లాడతలేను. హెవీగా బాడీ కూడా బిల్డ్ క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. కానీ ఈ బడ్జెట్ సెగ్మెంట్లో కొన్ని ఫైబర్ బాడీతో ఎత్తంటే కూడా ఈ బండి మనకు మెటల్ బాడీతో నచ్చింది. ఇది నాకు కొంచెం అడ్వాంటేజ్ అనిపించింది అనమాట మంచిగా. మామ ఇంతకుముందు నేను ఒకటి కాన్స్లో కూడా చెప్పిన, మంచిగా వింటే మామ బండి మైలేజ్ కొంచెం తక్కువ అవుతుంది మామ హెవీ వర్క్లా అని. దీనికి సరైన గేర్ల సరైన పద్ధతిలో బండికి ఇట్లా నడుపుకుంటే మామ నువ్వు ఇట్లా నీకు ఇచ్చి పడదేంగుతుంది మైలేజ్. చాలా వరకు ఈ బండి 5 నుంచి 6 వరకే తాగింది మామ. ఏదో కొన్ని కొన్ని సందర్భంలో ఒక్కొక్కసారి 7 టచ్ అయిందంటే అది కూడా బాగా దిగవట్లల్లా. నీకు మేజర్గా 90% ఈ బండి నీకు 5 నుంచి 6 గంటకు 5 నుంచి 6 కంటే ఎక్కువ తాగదు మామ. నేను రోటోవేటర్గా నడిపినప్పుడు చెప్తానా, నీకు ఈ బండి ప్రతి ఒక్క పనికి సూట్ అవుతుంది మామ. నేను ఇంతసేపు ప్రోస్ చెప్పినా కాన్స్ చెప్పినా బండికి, అంటే లాభాలు నష్టాలు చెప్పినా కదా, ఈ అన్నిటినీ ప్రోస్ను కాన్స్ను మీరు మంచిగా యూజ్ చేసుకుంటే ఈ బండి కూడా గుద్దలు దమ్ పనిచేస్తుంది మామ. నేను మంచి మెయింటెనెన్స్ టిప్స్ చెప్తా మామ. మీరు రెగ్యులర్గానైతే గేర్ ఆయిల్ ఇంజిన్ చెక్ చేసుకోవాలి మామ మంచిగా. మళ్ళీ మీరు ఫ్రీ సర్వీస్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి మామ. మళ్ళీ ఇంకొకటి మంచిగా గుర్తుపెట్టుకోరి, మీరు ఎప్పుడైనా హెవీ వర్క్ పోయినప్పుడు లైక్ రోటోవేటర్ పొద్దున్న నుంచి సాయంత్రం నాకు కొట్టినప్పుడు కానీ, లేక ప్లవ్ దుక్కులకు పోయినప్పుడు కానీ, కల్టివేటర్కి పోయినప్పుడు కానీ, మీరు ఆయిల్ సీల్స్ ఉంటాయి చూసినావా, అక్కడ మంచిగా చెక్ చేసుకోర్రి ఎక్కడైనా ఆయిల్ లీక్ అవుతుందా లేదా. మీరు ఒకవేళ లీక్ అయ్యి అంటే డైరెక్ట్ మెకానిక్ కానీ పిలిపించి పడదేం కాలే, చేసి పడదేం కాలే. ఎందుకంటే మనకు అవి వారంటీని క్లైమ్ అయితే ఒక్కొక్కసారి నేను అన్ని విషయాలు అని చెప్తలేను. ఇసోంటి మీరు జాగ్రత్తగా చేసుకున్నారనుకో మీ బండి కూడా కొంచెం ఎక్కువ లైఫ్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏం చెప్పన్నా మామ, నాకు ఈ యువోకు ఈ యువో టెక్ ప్లేస్లో ఉన్నదో లేదో నాకు ఆ ప్రాబ్లం తెలియదు, కానీ నార్మల్ యువోలో అయితే ఒక ప్రాబ్లం ఉంటుంది. ఏంటంటే నీకు బ్యాటరీ తొందరగానే డిశ్చార్జ్ అయిపోవడం ఇంకుతుంది అనమాట. నువ్వు ఎంత కొత్త బ్యాటరీ కానీ నువ్వు బండిని యూజ్ చేయకుంటే నీకు వట్టిగానే డిశ్చార్జ్ అయిపోతుంది నీకు తెలుసా, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ డేస్లోనే. నువ్వు మినిమం వీక్లీ టైస్ అన్న, అంటే వారానికి 2 సార్లు అన్న బండి స్టార్ట్ చేయాలి, ఒక 2 నిమిషాలు ఆన్లో పెట్టాలి, మళ్ళీ ఆఫ్ చేసుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు నువ్వు తీసుకుంటే బండి కొంచెం తొందరగా ఖరాబ్ కాకుండా ఉంటుంది అనమాట. మామ ఈ వీడియోకి అయితే ఒక కంక్లూజన్ లెక్కద్దాం. ఈ బండి ఎవరు తీసుకుంటే మంచిగా ఉంటుంది అనే ముచ్చట కూడా నేను చెప్తా లాస్ట్కు. ఈ దీనికి ఇచ్చిన రేటు పరంగా, దీనికి ఇచ్చిన HP పరంగా ఈ బండి మాత్రం న్యాయం చేస్తుంది మామ. మామ మొత్తానికి ఈ బండి గురించి చెప్పానంటే పవరు కాంపాక్ట్ పరంగా, మళ్ళీ వర్క్ పరంగా మంచి ఈ బండి అయితే నిన్ను బరబ్బర సాటిస్ఫై చేస్తుంది. కానీ కొన్ని చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి, ఇంత మీకు చెప్పినా కదా మామ. మిమ్మల్ని కూడా నేను ఒకటి అడుగుతానా, మీకు ఇట్లా మహీంద్రా యువో టెక్లోస్ బండి ఉండి ఇట్లా ఉండి అంటే మీరు ఏ ఏ ప్రాబ్లమ్స్ యూజ్ చేసారో కింద కామెంట్లో అయితే చెప్పుర్రి మామ, నేను కూడా తెలుసుకుంటా. మంచిగా చెప్పుర్రి, నిజాలు చెప్పుర్రి, నిజాలు మాట్లాడుకుందాం. మ్యాడ్ గాడు అంటే నిజమే చెప్తాడు. మీకు ఇంతసేపు నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ నేను చెప్పినా కదా మన బండ్లే, మీకు ఇట్లా ఎవరికి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా వచ్చినాయో కింద అయితే కామెంట్ చేయర్రి మామ. రైట్, మరిగా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాం మామ. మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా. రైట్గా.